హాయ్ అండి, ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చూసారా, నేను శారీకి దారపు పోగులు తీస్తున్నాను. ఈరోజైతే నేను మా చెల్లోళ్ళ ఇంటికి వచ్చానండి. మా పాపకు బాగాలేదంటే చూడడానికి. మా చెల్లి అయితే అక్క శారీస్కి ఫాల్స్ వేయవా అంది. సరే, ఈ టిప్పు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మనం శారీస్ అంచులు కుట్టేటప్పుడు క్రాస్ కట్ చేసేసి కుట్టేస్తాం కదండి, బార్డర్లు గట్టు ఉంటే పోతాయని. అలా కాకుండా ఇలా దారపు పోగులు తీసి లైన్గా కట్ చేసి కుడితే సారీ కుట్టేటప్పుడు మడత కూడా చిన్న మడత వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను కుడుతుంటే మా చెల్లి తాటిగారెలు చేసిందండి. తీసుకొచ్చిన టేస్ట్ చేయమని. గారెలు అయితే చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, పైన క్రంచీగా లోపల జ్యూసీగా. సరే తింటే టైం అయిపోద్దని చెప్పి సారీ అయితే కుట్టానండి. చూడండి ఎంత చిన్న మడత వచ్చిందో. సారీ మడత పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి, నాలుగు చింగులు కరెక్ట్గా ఎలా వచ్చాయో. టిప్ నచ్చితే ఫాలో.